ఓం శ్రీ గురుభ్యో నమః. తొలి ఏకాదశి పండుగను ఎందుకు ఆచరిస్తారు, ఎలా మొదలైంది, అలాగే తొలి ఏకాదశికి ఏ పూజలు ఆచరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక సంవత్సర కాలంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సర ఆరంభంగా పరిగణించేవారట. అయితే ఈ తొలి ఏకాదశి రోజు నుండే వాతావరణంలో మార్పులు రావడం అనేది జరుగుతుంది. మరి వాతావరణంలో మార్పుల వలన ప్రజలు అనేక రోగాల చేత బాధపడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు రావడం అనేది చాలా సహజం. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండుగలు ఎక్కువగా వస్తుంటాయి. అయితే లంఘనం పరమ ఔషధం అని ఉపవాస దీక్షకు నాంది పలుకుతుంది తొలి ఏకాదశి. లంఘనం పరమ ఔషధం అంటే ఏమిటయ్యా అంటే భోజనం చేయకుండా ఉండటాన్ని, ఓన్లీ ద్రవ పదార్థాలను స్వీకరించడాన్ని లంఘనం అంటారు. అలా ఉపవాసాలను ఆచరించినప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాము. అందుకే ఉపవాస దీక్షనే ఒక పరమ ఔషధంగా పరిగణించారు మన పూర్వీకులు. మీకు అందరికీ ఇక్కడ సందేహం రావచ్చండి, అయ్యా గురువు గారు, మన శరీరంలో శక్తి ఉంటేనే అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి, ఆరోగ్యంగా ఉంటాము కదా అని మీకు సందేహం రావచ్చు. అందుకే మన పెద్దవాళ్ళు చెప్పారండి, నహిపత్యీ విహీనస్యతు ఔషధానం శతీరతి. అంటే ఇక్కడ ఔషధాలకు మరో పేరండి ఆయుర్వేద మందులు అంటూ ఉంటాం, అలాగే చెట్ల మందులు అంటూ ఉంటాం మనం. ఈ ఆయుర్వేద మందులను స్వీకరించే ముందు పథ్యాన్ని పాటించాలండి. మరి ఏది పడితే అది, ఎంత పడితే అంత తినడం వలన ఆరోగ్యం క్షీణిస్తుంది. కాబట్టి తినేటటువంటి విధానం తెలియాలి కొన్ని కొన్నిసార్లు. అందుకే ఏకాదశులకి, శివరాత్రి పర్వదినాలకి, ఇలా కొన్ని పర్వదినాలకి ఉపవాసం ఉండడం తెలియాలి. స్త్రీలు కొన్ని సందర్భాలలో ఉపవాసం ఉంటారండి. మరి కొంతమంది మహానుభావులు కూడా చెప్పారు. ఏం చెప్పారంటే, ఔషధం ఎప్పుడు పనిచేస్తుంది అంటే లంఘనం చేసినప్పుడు, ఉపవాసాన్ని పాటించినప్పుడు పనిచేస్తుందట. పత్యే సతి గదార్థస్య కిం ఔషధ నిషేవనం అన్నారు పెద్దలు. పథ్యం చేయకుండా మందు తాగితే ప్రయోజనం ఏమిటి? మరి పథ్యమే చేశావనుకో, అసలు మందుతో ప్రయోజనం ఏమిటి అంటే మందుతో సమానం లంఘనం అండి. లంఘనం ఎప్పుడైతే పాటిస్తూ ఔషధాన్ని తీసుకుంటావో అప్పుడే తొందరగా మీ ఆరోగ్యం బాగుపడుతుంది, మెరుగుపడుతుంది. అంత గొప్పది లంఘనం. అందుకే అన్నారు పెద్దలు, లంఘనం పరమౌషధమని. అందుకే పదిహేను రోజులకొకసారో లేక నెలకొకసారో ఉపవాస దీక్షని పాటిస్తే శరీరం అనారోగ్య బారిన పడకుండా ఉంటుందండి. అయితే గురువుగారు, మరి ఉపవాసమని లంఘనమని చాలాసార్లు చెబుతున్నారు కదా, అస్సలు మాకు అర్థం కావట్లేదు అని మీకు అనిపించవచ్చు. అయితే ముందుగా ఉపవాసానికి లంఘనానికి మధ్య తేడా ఏమిటో తెలుసుకుందాం. ఇప్పుడు ఉపవాసం అంటే ఏం తినకుండా పుట్టను ఖాళీగా ఉంచడమే ఉపవాసం అండి. అలాగే లంఘనం అంటే కూడా పుట్టను ఖాళీగా ఉంచడమే. మరి రెండు ఒకటైనప్పుడు రెండు పేర్లతో ఎందుకు చెబుతున్నారు అని మీకు సందేహం రావచ్చు. అయితే సందర్భాన్ని బట్టి టైటిల్ మారుతూ ఉంటుందండి. ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం ఒక దేవాలయానికి వెళితే మనల్ని భక్తులు అంటారు. అలాగే మన ఇంటికి జనాభా లెక్కించేవారు వచ్చి మీ ఇంట్లో జనాభా ఎంత అని అడుగుతారు. అంతేకాకుండా మనం ఏదైనా వస్తువును కొనడానికి కిరాణం షాప్కి వెళితే ఆ వ్యాపారస్తుడు మనల్ని కస్టమర్స్ అని పిలుస్తాడు. అంటే ఇక్కడ కామన్గా ఉండేది మనిషి. కానీ సందర్భాన్ని బట్టి టైటిల్ మారిందండి. అలాగే శరీరం ఆరోగ్యకరంగా ఉండి అన్ని అవయవాలన్నీ కూడా బాగుండి మన మనస్సు బాగున్నప్పుడు మీరు కావాలని పుట్టకి సెలవు ఇస్తే దానిని ఉపవాసం అంటారు. శరీరం అనారోగ్యంగా ఉండి మనస్సు బాగోలేక ఆకలి లేకుండా ఉన్నప్పుడు మీరు తినకుండా సెలవు పెడితే దానిని లంఘనం అంటారు. ఇక్కడ ఇంగ్లీష్లో ఉపవాసాన్ని క్యాషువల్ లీవ్ అంటారు. అలాగే లంఘనాన్ని సిక్ లీవ్ అని పిలుస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో శుక్ల ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామివారు నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. అయితే సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్ష ప్రాప్తి పొందిందట. అలాగే తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశి తిథి వస్తుంది. ఆ రోజున ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే మీకు ఉన్నటువంటి జన్మ జన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజు యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ ఏకాదశిని పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఈ యోగ నిద్ర అనేది భూమిపై ఉన్న రాత్రి సమయాలను పెంచుతుంది. కాబట్టి భవిష్యోత్తర పురాణంలో కృష్ణుడు ధర్మరాజుకు ఈ ఏకాదశి మహత్యం వివరించాడని ఉంది. దానిని ఉత్థాన ఏకాదశి అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస్య దీక్ష చేసేవారట. తాళజంఘుడు అనే ఒక రాక్షసుడు, ఆ రాక్షసునికి ఒక కుమారుడు మురాసురుడు అనే కుమారుడు. అయితే ఆ మురాసునితో యుద్ధంలో గెలవలేక అలసిపోయిన మహావిష్ణువు తన శరీరం నుంచి జనింపజేసిన కన్యకని ఏకాదశిగా అంటారు. మరి ఏకాదశి వ్రతాన్ని ఆచరించే రుక్మాంగదుడు మోహిని రూపంలో వచ్చి ఏకాదశి పూట పొందుకోరిన రంభను తిరస్కరించాడట. ప్రస్తుతం మఠాధిపతులు సన్యాసం తీసుకున్న వారు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. చతుర్మాస్య దీక్ష చేపట్టిన వారు నాలుగు నెలల పాటు ప్రయాణాలు చేయరు, కామ క్రోధాలను విసర్జిస్తారు. ఆహారం విషయంలో కొన్ని నిషేధాలు పాటిస్తారు. అలాగే జొన్న పేలాల బెల్లం కలిపి దంచి పిండి చేస్తారు. ఆ పిండి పదార్థాన్ని స్వాముల వారికి నైవేద్యంగా చూపించి వాళ్ళు స్వీకరిస్తారు. అలాగే ఏకాదశి నాడు ఉపవాస నియమం లోకంలో స్థిరపడింది. ఈ ఏకాదశి ప్రజలలో ఉండే చైతన్యానికి ప్రతీక. యోగ నిద్ర అంటే భూమిపై రాత్రి సమయాలను పెంచుతుంది అన్నాం కదా, అయితే ప్రజలలో నిద్ర సమయాలు పెరుగుతాయన్నమాట. వానాకాలంలో వచ్చే మొదటి ఏకాదశి కనుక దీనిని తొలి ఏకాదశి అని లౌకికంగా చెబుతారు. ఏకాదశి అంటే పదకొండు అండి. మరి ఆ పదకొండు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఐదు జ్ఞానేంద్రియాలు, అలాగే మరొక ఐదు కర్మేంద్రియాలు, మనస్సుతో కలిపి మొత్తం పదకొండు అండి. వీటిని మనిషి తన ఆధీనంలోకి తీసుకువచ్చి వాటినన్నిటినీ ఒకటిగా చేసి అప్పుడు ఆ దేవునికి నివేదన చేయాలి. దీని వలన మనిషికి సహజంగా అలవడే బద్ధకం దూరమవుతుందని, అలాగే రోగాలు దరిచేరకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని మన పూర్వీకులు చెప్పి ఉన్నారు. సూర్యవంశంలో ప్రఖ్యాత రాజు మాంధాత.
అతడు ధర్మము తప్పడు, సత్యవంతుడు. అతని రాజ్యంలో ఒకసారి తీవ్ర కరువు వచ్చింది. దానితో ప్రజలు పడరాని పాట్లు పడుతుంటే అంగీరసుడు సూచనపై ఈ శయన ఏకాదశి వ్రతాన్ని భక్తితో చేస్తాడు. చేయడం వల్ల వర్షం వచ్చి కరువు తీరి ప్రజలు సుఖంగా ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. అయితే విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళతాడని పెద్దలు చెప్పగానే నిజంగానే దేవుడు నిద్రపోతాడా అని ఒక సందేహం కలుగుతుంది. విష్ణువు అంటే సర్వవ్యాపి అని అర్థం. అంటే విష్ణువు అనే పదానికి అంతర్లీనంగా సూర్యుడు అని అర్థం అన్నమాట. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కుగా ప్రయాణిస్తాడు. దానిని సాధారణ పరిభాషలో నిద్రపోవడం అని అభివర్ణించారు. సాక్షాత్తు భగవంతుడిని నిద్రిస్తుంటే ఈ పూజలు ఎవరికి చేయాలి అనుకోవచ్చు. ఈ నెలలోనే ప్రకృతిలో, పర్యావరణంలో మార్పులు వస్తాయి. తద్వారా మన శరీరానికి జడత్వం వచ్చి అనేక రోగాలు చుట్టుముడతాయి. ఉపవాసం వల్ల జీర్ణకోశం పరిశుద్ధమై దేహం నూతన ఉత్తేజాన్ని సంతరించుకుంటుంది, ఇంద్రియ నిగ్రహాన్ని కలిగిస్తుంది. ఇంతేకాక కష్ట పరిస్థితుల్లోనూ భయంకరమైన రోగాలు వచ్చినప్పుడు, విపరీతమైన పరిస్థితులు ఎదుర్కోవడం వచ్చినప్పుడు మనిషి వాటిని తట్టుకోగలగాలి. విపరీతమైన పరిస్థితులను ఎదుర్కోవడం కోసమే ఈ కఠిన ఉపవాసాలు, ఆచారాలు ఏర్పడ్డాయి. ఇందువలన కామ క్రోధాలను విసర్జించగలుగుతారు. ఆహార విషయంలో కొన్ని నిషేధాలు పాటిస్తారు. ఇలా ఏకాదశి నాడు ఉపవాస నియమం లోకంలో స్థిరపడింది. ఈ పండుగకు పేల పిండిని తినే ఆచారం ఉన్నది. పేలాలలో బెల్లాన్ని, యాలకులను చేర్చి దంచి ఈ పిండిని తయారు చేస్తారు. ఈ దినాన ప్రతి దేవాలయంలోనూ పేల పిండిని ప్రసాదంగా కూడా ఇస్తారు. ఆరోగ్యపరంగా కూడా ఈ పిండి చాలా మంచిదండి. బాహ్య ఉష్ణోగ్రతలకు అనుగుణంగా దేహం మార్పులు చెందుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం కావున శరీరానికి ఈ పిండి వేడిని కలగజేయడమే కాక వ్యాధి నిరోధక శక్తి పెంచుతుంది. వర్షాకాలంలో వ్యాధి బారిన పడటానికి ఉన్న అనేక అవకాశాలను కాబట్టి ఈ యొక్క నియమాలను, ఆచారాలను అందరూ కూడా తప్పకుండా పాటించండి. సర్వే జన సుఖినో భవంతు.